Telangana Working Journalist Federation Sangareddy division committee సమావేశం ఈరోజు సంగారెడ్డిలో జరిగింది. ఈ సమావేశంలో జర్నలిస్టుల సమస్యలపైన చర్చించడం జరిగింది. ప్రధానంగా జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు వెంటనే ప్రభుత్వం మంజూరు చేయాలనేది డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా జర్నలిస్టులపైన దాడులు జరుగుతూ ఉన్నాయి. పోలీసులు కూడా ప్రవర్తనలో కూడా మార్పు రావాల్సిన అవసరం ఉంది. జోగిపేటలో జరిగిన ఘటన పైన కూడా వెంటనే ఆ సిఐ గారి పైన చర్యలు తీసుకోవాలని ఫెడరేషన్ డిమాండ్ చేస్తూ ఉంది. అట్లానే జర్నలిస్టుల సమస్యల హక్కుల పరిరక్షణ కోసం నిరంతరం ఫెడరేషన్ పోరాడుతూ ఉందని తెలియజేస్తా ఉన్నా. సంఘం బలోపేతానికి జిల్లా వ్యాప్తంగా నిరంతరం సంఘ సమస్యలపైన, అదేవిధంగా జర్నలిస్టుల సమస్యలపైన పోరాటం చేస్తామని ఫెడరేషన్ తెలుపుతా ఉంది. ఈ సమావేశము భవిష్యత్తు సంఘ నిర్మాణానికి కూడా తోడ్పడుతుందని కోరుతా తెలియజేస్తాం.